40 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, ఎలాంటి అవినీతికి తావు లేకుండా నమ్మిన సిద్ధాంతం కోసం బీజేపీ పార్టీలో పనిచేస్తున్నానని అన్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. పట్టభద్రుల ఉద్యోగుల సమస్యలపై అవగాహన కలిగిన వ్యక్తిగా నిరుద్యోగుల లక్ష్యం కోసం ఒక సేవకునిగా పనిచేస్తానని అంటున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డితో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Warangal, Khammam, Nalgonda MLC ఉప ఎన్నికలను అయితే బీజేపీ పార్టీ శ్రేణులు అయితే ఏదైతే ప్రత్యేక దృష్టి సారించారు, ఈ యొక్క ఎమ్మెల్సీ సీటును కైవసం చేసుకునేందుకు కూడా ఒక వ్యూహాత్మకంగా బీజేపీ పార్టీ శ్రేణులు అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే 3 జిల్లాల్లో జరుగుతున్న ఈ ఉప ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా హోరాహోరీగా అయితే ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బీజేపీ అభ్యర్థి ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇన్ని గత కొద్ది రోజుల నుంచి కూడా మీరు ప్రచారాలు నిర్వహిస్తున్నారు, ఎట్లా నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, ఇటు మేధావులకు సంబంధించి కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
అనేక సమస్యలు ఇవాళ నిరుద్యోగులకు ఉన్నాయి. వాళ్ళకు జాబ్ క్యాలెండర్ లేదు, ఉద్యోగాల భర్తీ లేదు, మెగా డిఎస్సి లేదు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పెంచుతామన్నారు, పెంచలేదు. జీవో 46ని రద్దు చేస్తామన్నారు, ఇంతవరకు దానికి అతిగతి లేదు. అదేవిధంగా మరి ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మరి ఆ గత ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం చెప్పింది, దాని పట్ల ఏం మాట్లాడడం లేదు. ఇలాంటి అనేక సమస్యలపైన ప్రభుత్వం అనుసరిస్తున్న యొక్క విధానాలపైన నేను నిరుద్యోగుల పక్షాన ఒక గొంతుకగా మండలిలో వినిపిస్తాను, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాను, సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా గతంలో గెలిచిన ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి కూడా ఇటు ఏదైతే జీవోలను ఎత్తివేస్తామంటూ కూడా హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పటివరకు కూడా ఆ జీవోలకు సంబంధించి కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. మీరు ఈ ఉప ఎన్నికల్లో గెలిస్తే ఏ విధంగా జీవోలకు సంబంధించి కూడా ఏ విధంగా మీ పోరాటం ఉండబోతుంది?
అధికార పార్టీ అభ్యర్థులు కానీ మరి దానికి తొత్తులుగా ఉండేవాళ్ళు కానీ ఇది ఏమీ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు గుంపులో గోవిందా, వాళ్ళు ఆ ప్రభుత్వం ముందు ఏం మాట్లాడలేరు. ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి అయినా నేనైతేనే దాని యొక్క సమస్యను పరిష్కరించగలుగుతాను. తప్పక ప్రభుత్వం ఒత్తిడికి లొంగక తప్పది. ఏదైతే అటువంటి ఉద్యమాలు నిర్మాణం చేసినప్పుడు తప్పక వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చవలసి వస్తుంది. ఆ విధంగా నేను పనిచేస్తానని, అదేవిధంగా నిరుద్యోగ యువతీ యువకులకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే యొక్క అనేక పథకాల ద్వారా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఉద్యోగం ఉపాధి లభించడమే కాకుండా ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే యొక్క స్థితి కోసం ఈ ప్రాంతంలో మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రాంతంలో కనీసం 1,00,000 మందికి అటువంటి ఉపాధి వచ్చేటువంటి యొక్క ప్రయత్నాన్ని నేను చేస్తానని చెప్తున్నాను.
ముఖ్యంగా మీ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గతంలో ఏ ఆపద వచ్చినప్పుడు కూడా ఇటు బీజేపీని ఆశ్రయించిన పరిస్థితి ఉంది. బీజేపీలో ఉండి కూడా కొన్ని కార్యక్రమాలు తన పనులను చేసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండి ఎందుకు బీజేపీ పార్టీ మీద ఈ విధమైనటువంటి నిందలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు బీజేపీ పార్టీ మీద?
అందుకోసమే ఆయన విశ్వసనీయత లేని అభ్యర్థిగా మారిపోయిండు. అన్ని పార్టీలు తిరిగిండు. అటువంటి వాళ్ళ గురించి పట్టభద్రులందరూ ఆయన కానీ బీఆర్ఎస్ కానీ ఈ యొక్క పార్టీలు మారే వాళ్ళందరి గురించి కూడా ఈ రోజున మరి పట్టభద్రులు ముఖ్యంగా వాళ్ళు మేధావులు, చాలా విచక్షణాపరులు, వాళ్ళు ఆలోచిస్తున్నారు, వాళ్ళు తగిన బుద్ధి చెప్పాలి వాళ్ళకనే ఆలోచన చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థిని గెలిపించాలి. ఒక విశ్వసనీయత కలిగిన 43 సంవత్సరాల నుంచి ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజల మధ్యన ఉండే నిరంతరం మరి ఒక నిబద్ధత కలిగిన వ్యక్తిగా పనిచేసే యొక్క నాకు ఇవాళ అవకాశం ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. నేను అదే విధంగా వారందరికీ కూడా మనవి చేస్తున్నాను.
చివరగా నేటితో ప్రచారాలు ముగుస్తున్నాయి. మీ 3 జిల్లాలకు సంబంధించిన నిరుద్యోగులు కావచ్చు, మేధావులకు ఏం విజ్ఞప్తి చేస్తున్నారు?
నేను ఒకటే మీ అందరికీ కూడా, నేను పార్టీలు మార్చేవాడిని కాదు, కబ్జాలు పెట్టేవాడిని కాదు, సోషల్ మీడియాలో గొప్పలు చెప్పుకొని అబద్ధాలు చెప్పి మాట్లాడి తిరిగేవాడిని కాదు, గ్రౌండ్లో పనిచేసేవాడిని. 43 సంవత్సరాల నుంచి విద్యార్థి యువజన మరి ఉద్యోగుల ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేశాను. ఒక విశ్వసనీయమైన యొక్క సేవకునిగా నాకు ఒక అవకాశం ఇవ్వాలని ఎల్లుండి జరిగే 27వ తేదీన జరిగే యొక్క ఎన్నికల్లో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ ఉంటుంది. బ్యాలెట్ పేపర్లో సీరియల్ నంబర్ 1 నా పేరు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పక్కన 1 అని వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి మీ యొక్క ఆశీస్సులు ఇచ్చి గెలిపించవలసిందిగా, నేను గెలిస్తే రాబోయే 3 సంవత్సరాల్లో నిరుద్యోగ యువతీ యువకుల సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ వీటిపైన మీ యొక్క గొంతునవుతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మీ ఆశీస్సులు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
గత 40 ఏళ్ల సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో ఉంటూ విద్యార్థి దశ నుండి ఎదుగుతూ కూడా బీజేపీ పార్టీలో ఉన్నానని, ఎప్పుడు కూడా ఏ పార్టీలోకి కూడా చేరిన పరిస్థితి లేదని చెప్తున్నారు. కాబట్టి వచ్చే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ వ్యక్తిగా మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నేను గెలిస్తే అనేక మీకు నిరుద్యోగులు కావచ్చు, ఇటు ఉపాధ్యాయుల సమస్యల మీద కావచ్చు, ఇటు జీవోలకు సంబంధించి కూడా నేను మీ గొంతుకగా ఇటు నేను ప్రశ్నిస్తూ వాటి జీవోలకు సంబంధించి కూడా సాల్వ్ చేసే విషయంగా పోరాడతాం అంటూ కూడా చెప్తున్నారు. ఒకే ఒక అవకాశం ఇవ్వండి, మీకు సేవకునిగా పనిచేస్తానంటూ కూడా బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు జర్నలిస్ట్ రమేష్తో హరికృష్ణ, S6 news, Warangal.